4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ
ఏరా
ఏందయ్యా ఏమో పోషమ్మని రాని దగ్గరికి వస్తాను.
ఎట్లా కాదు, నిన్ను చూస్తే మంచిగా అనిపిస్తుంది.
మీరు రాజులు
ఏంటిది మంచిగానా? ఏరా దూరం ఉండు.
దూరం ఉండు, మీరు రాజులు.
ఏమో నిన్ను చూస్తే మంచిగా అనిపిస్తుంది బురదల పడ్డ పందెలు మీది మీదికి రావాడితివి. దూరం ఉండి మాట్లాడే వాళ్ళని చూస్తే ఏమనుకుంటారు?
అంతే.
కుమ్మరిదా అనుకున్న ఆయన కొంచెం రాజకీయం ఉన్నట్టున్నది అని చెప్పి మంది నా సముతులు అనుకుంటారు. నేను అచ్చుడే మీ ఇంటికి ఈయన తక్కువ అంటే గిట్ల గిట్ల అనుకుంటే దగ్గర దగ్గరికి వచ్చి ఏమనుకుంటారు మంది?
సోడిదానా సోడిదానా?
నేను నసోడిదన్నా నైసోడిదన్నా, నేను నీ ఇంటికి వచ్చి గిన్ని రోజులు అయితే నన్ను ఏలుపెట్టి చూపిన వాళ్ళు ఉన్నారా? ఇది వరకు
ఎంతవాడు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఎంటవాడు చేసిన వాళ్ళు ఉన్నారా? ఓ బాడుకా ఎంట ఎవరు పడ్డారా?
ఓ అయ్యా, వాళ్ళకి తెలుస్తలే మందికి ఇప్పుడు ఎవరేం పని చేస్తారు, లోకానికే తెలుసు ఎవరేం చేస్తారని.
ఓ పోషమ్మ, నువ్వు వచ్చి మా ఇంటికాడికి 6 నెలలు కట్టి పని చేస్తా అంటే విలువలు అంటారు, రాజుకు పెళ్ళం లేదు, దానికి మొగలు లేడు అంటారు. ఇక వాళ్ళు ఎందుకు అనుకోవాలి, మనం ఎందుకు అచ్చిగా ఉండాలి? నీకు చేసి పెట్టేటోళ్ళు లేరు, నాకు అంటి పెట్టేటోళ్ళు లేరు. ఓ ఇంత మంచిగా బూరకత్తే తెడి చూపెడుతుంది కాదురా,
ఇదేం కథరు?
ఓయ్యా చెడ్డు కాదు, ఇట్లంటే రమ్మన్నట్టు, ఇట్లంటే పొమ్మన్నట్టు
అందులోనే ఉన్నది.
అందులోనే ఉన్నది మార్గం.
కూరగాయలు చూస్తాను. అయ్యో ఓ పిల్ల, తెగిన బొక్కిన నువ్వు తిల్లాక
రెండు తలుపులు దగ్గర
రెండు తలుపులు పెట్టిన గొల్లెం పెట్టిన గొల్లానికి ఒక గంట దిగేసిన
ఆరు గోపక్క గోపక్క ఆరు
ఈ గోపముఖం
అది పెట్టు ఇది.
ఆరు. అయ్యో నిన్ను నువ్వే
గోబొక్క. ఈ గోబొక్కలకి వెళ్ళి పోరీలు ఎగిరేస్తే దెబ్బనేవాళ్ళు చూస్తారు.
నువ్వు ఆరు ఆరు వద్దు నువ్వు.
గోబొక్కల గుడపే పెట్టిండు. ఏందే పోషమ్మ, ఇక నువ్వే భార్యవు, నేనే భరతను. పిల్ల ఓ సిలిక ఓ రామ చిలుక నా చిలుక నరామ చిలుక రమణ తలుపుది. నీ నల్లజల్లి మీద నవ్వింది మనసు, నీ పూల సీరంగా చూడొద్ద మనసు, నీ కమలకు నలవిల కదిలింది మనసు, నీ చెవిల పూల విన నా మనసు కలిగింది, నీతోటి మాట్లాడాలి ముచ్చట నేను వచ్చిన కాడికెళ్ళి అనుకుంటాను కానీ పోరు ఏమంటదో ఏమంటదో అనుకుంటానా. అంతలా అయితే నువ్వు నా మాట విన్నట్టయితే ఈ రాములపల్లి అంతా అమ్మి నీ చేతిలో పెడతా.
ఏ ఊరు రావాలపైతే
ఆయన ఈ రాముల పల్లె ఊరు నీ తాత అనుకుంటావు, నీ ముత్తాత అనుకుంటావు, నీ మిండని అనుకుంటానా?
ఏమిటే ఓ పిల్ల కుమ్మరి పోసాని, నా మాట నీ మాట ఒక్కటైతే ఈ రాజ్యానికి రాన్ని ఎత్తా, దొడ్డికి దొరసాన్ని ఎత్తా. ఎన్ని రోజులు నా చెయ్యి నేను కాల్చుకోవాలి పిల్ల. పిల్ల రామ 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 పిల్ల రామ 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 ముద్దుల ముద్దు మారా ముచ్చటానారదే రామ రామ. ముసలోనైతే పదే పరుసు పోరా, అసలే దొరుకుతలేదు పోరి. నా మాటను విన్నట్టయితే నీ కట్టే అన్ని చీరలు తెత్తా, పెట్టే అన్ని సొమ్ములు తెత్తా. లచ్చిరాంగ తడక పెట్టుకోకు పిల్ల.
అయినా కుమ్మరి పోసాను అనుకున్నది మీది మీదికి వచ్చినానికి ఇట్లా నన్ను ఆ నాయంబడి పడదన్న అంటే నా రొట్టెపై నేతల పడ్డది, నేను పెట్టిన మంది కొట్టింది, ఇక నాకు వచ్చిన బాధ లేదు, అయినే నాకు భర్త, నేనే ఆయనకు భార్యనై తన్ను అనుకున్నది. ఇక నేను ఆయన నాకు దగ్గర కావాలని నేను మందే పెట్టినా, నేను మందు పెట్టిందే కందుకాయ నేను అనుకున్నట్టు అటువంటి అయిపోయానా. ఇయ్యా ఏడుగడ్డ ఎర్రజొన్న ఏడు మంచెల కావడి కాడ ఆడదామా ఆడదామా ఆటాలైనా అందాల రాజా, పాడదామా పాటాలైనా అందాల రాజా.
ఎడిగడ్డ ఎర్రదన్న ఎడమంచెల కావలి కాడ అరామ ఆటాలైనా అందాల రాజా, అరామ పాటాలైనా అందాల రాజా.
నువ్వు కాశీకి నువ్వు వైనా నీకోసి ఇడవాలేను, నేను నీకోసి ఇడవాలేను అందాల రాజా, నిన్ను ఇడిసి బతకాలేను అందాల రాజా.
కాశీకి నువ్వైనా నీకో తీరువాలేను, నీకో తీరువాలేను అందాల రాజా, నిన్ను బతకాలేను అందాల రాజా.
చందమామ కందామిత్తున్నా పోసని అందు నీకు ముద్దులెత్తునా.
చందమామ కన్నా విటునా ఓ సాని అందరికీ ముద్దులిత్తునా
ఆహా చందమామ కందామిత్తున్నా పోసాని అందు నీకు ముద్దులు ఇత్తనా పాలపాశం పాడు ఎయ్యకే నా పోసాని ఎన్న మీద ఎడతాం ఎయ్యకో.
శరణమాయప్ప.
ఏందే పిల్ల
అయ్యో గట్ల ఎయ్యకులే.
గుర్ర వారికి ఇప్పుడు దేవుడు నా చేస్తారా ముండ కొడుక.
ఓ రోసాయిగా శరణమయ్యప్పట.
ఏందే పోరి చిన్న పిల్లవా చిక్క పిల్లవా 4 ఏళ్ల తల్లివి ఇంకా చిన్న పిల్లోలే గుర్రం ఉన్నట్లున్నవా ఊరికే పొడతానో పోరి. ఆ కలిసిమెలిసి కాపురం కాపురం కూడినాను కూడా చేస్తాను, కలిసిమెలిసి కాపురం చేస్తానులే అమ్మో. కలిసిమెలిసి కాపురం ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు 4 రోజులు మరి పచ్చడి చేను అలవాటైన గొడ్డుకుంటుందా? అరే రే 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 అగో ఎంత కావాలి కాసిన చేనులో ఎంపుకొని పడుతుందాట. ఆ విధంగా కలిసి కాపురం చేస్తాను కాదు. పచ్చని చేసుకోవాలి.
ఏంటిది అది? నీకు సోకు నువ్వుకెత్తందా?
అత్తవా మరి?
ఓ నీ కంటే మంది సాడు.
అత్తవా? నువ్వు రారాదు, బిడ్డుడు నువ్వు రా.
అయ్యో
ఇగో కాదు, నువ్వు నా మీది మీదికి అచ్చుడు కాదు, నా మీది మీదికి అచ్చుడు కాదు. ఒక్క మాట,
మంది ఏమంటారు అంటావు,
నువ్వు నా మీదకి వస్తే మందేమనుకుంటారు?
మంది ఏమంటారు, కుమ్మరి పోసాన్ని ఉంచుకున్నారు అంటారు.
అట్లా కాదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటేనే నన్ను ముట్టుకో, మన ఇద్దరం కలిసి ఉన్నాం మందేమనుకోరు.
చేసుకున్న దానికి ఉన్న
కానీ పెళ్లి చేసుకోకుంటే ఇట్నే దగ్గర అయితే మందేమనుకుంటారు?
ఓహో ఓహో ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అంటారు. అదే పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నాడు అంటారు.
పోసాన్ని ఉంచుకున్నాడు అంటారు. పెళ్లి చేసుకుంటారు ఏగే పెళ్లి చేసుకునే ఇక ఎట్లా అవుతుందని మంది లోకం అనుకుంటారు కదా.
పెళ్లి చేసుకుంటే పట్టా వేసుకున్నట్టుగా.
చేసుకున్న దానికి ఉన్న బలం ఉంచుకున్న దానికి ఉండదంటావా పిల్ల? ఏమిడే పోసాని ఎందుకు బాధపడతా, నిన్ను పెళ్లి చేసుకుంటా నన్ను ఎవడే అంటాడు అన్నాడు. ఓ అమ్మా ఊరు బయట శివాశమ్మని గుడికాడికి వచ్చి అగో చేతికి ఉంగురం పెట్టి మెడలో నా తాళి కట్టనా, మెడలో తాళి కట్టనా.
నీ గుండె నాయన మీరెన్నో నాశనం అయిపోతారా? ఎన్నడు పెద్ద పెరుగుతారు తండ్రి దేవుడు.
మీరు ఇంకా 100 ఏళ్ళు గట్ల గట్ల చీర కట్టుకొని చెప్పినా మీరు పెద్ద వెరగరు. మీరు ముందుకు వచ్చి కథ చెప్పిన గాన్నే చీర కట్టుకొని గాన్నే కూర్చుంటావు. వాడు తాళం కొట్టినోడు గాన్నే కూర్చుంటాడు కొట్టుకుంటా, వాడు డోలు కొట్టినోడు డోలు విన్నే కూర్చుంటాడు. ఇక మొండేద్దు గాన్నే కడ కూర్చుంటది.
గదే గదే చెప్పాను, నాశనం అయిపోతారా పెద్దలు అయితే వాటాల గట్ల.
మేము నాశనం అయిపోయినా మీరు ఎన్ని రోజులకున్నా మీరు గాన్నే కూర్చుంటారు. మీరేనంటే పెత్తనం మీకు రాదు.
గదే పెద్ద ఎప్పుడొస్తా చూస్తారా అమ్మా గట్ల.
ఒకళ్ళు ఉండంగా పెత్తనం చేసిన వాళ్ళే గొప్ప వాళ్ళు. మేము నాశనం అయినాక మీరు పెద్దోళ్ళు కారు, ఇంకా మీరు అధ్వానం అవుతారు.
సరేనమ్మా ఎట్లా
అరే రే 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 రే, కాకులు దాపిస్తే బక్క గుడ్లు వస్తాయా పిల్ల. ఏమలేమనుకున్న పని లేదని లగ్గం చేసుకున్నాడే అమ్మా. ఏలు పట్టుకొని ఊళ్ళోకి తీసుకొస్తా అంటే రాజుకేమైనా దుర్బుద్ధి వచ్చిందిగా కుమ్మరాన్ని జీతం ఉంచుకొని పెళ్లి చేసుకున్నాడు అంటాను. ఏలు పట్టుకొని ఊళ్ళకెళ్ళి తీసుకొని వస్తాండే అవ్వా. ఈ కాడికెళ్ళి దీని పేరు కుమ్మరి పోసాని కాదు, రాజుని మెచ్చి పెళ్లి చేసుకున్న దీని పేరు రాజుని మెచ్చిన రమణీలదేవి. నీ పేరు మార్చిన బిడ్డ రాజుని మెచ్చిన రమణీలదేవి. ఈ కాడికెళ్ళి నా సంసారం నీ చేతిలో పెడతానా. తాళం చేయి తీసిండు, పోసాని చేతిలో పెట్టిండు.
బీరువ తాళ చేతుల గుత్తి, ఇంటి తాళ చేతుల గుత్తి.
ఆ బిడ్డ సువర్ణ, ఆ బిడ్డ సుందరి దేవి చూసిన శాతాడు చేతబట్టి బాయిల శాతాడు వేసి నీళ్లు చేస్తా అంటే అరే రే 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 రే, అటువంటి శాతాడుకున్న ముళ్ళని చేతుల గుచ్చుకపోతా ఉన్నాయట. మరి నీళ్లు ఏది అటువంటి గోళంలో వస్తే ఇటు పోయి అంగనే అటు పోతానయి. చేతులకు చూసిన ముళ్ళు గుచ్చుకపోయి శిల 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 రక్తాలు ఎలా పట్టేనమ్మా. చేది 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 ఇద్దరు పిల్లలు ఏమన్నారు? ఓ తల్లి కాళికాదేవి మమ్మలా అటువంటి మేము కాళికాదేవి వరాన పుట్టినామని మా నాయన చెప్పిండు. మా నాయనతో లొల్లి పెట్టుకొని దౌడం పెట్టుకొని మా తల్లి అవ్వగారింటికి పోయిందాట. ఓ కాళికాదేవి మా కష్టం ఆలోచించవా, మా బాధలు ఆలోచించవా అని కాళికాదేవి నాచేసి పిల్లలు ఒళ్ళు గిర్రా తిరిగి పడ్డారు. కాళికాదేవి అక్కడ ప్రత్యక్షమై బాయిల పడ్డ బకీట తీసి కాకు బయట పెట్టింది. వాళ్ళ తల్లికి ఆనాడు ఏం మాట ఇచ్చిన నీ పిల్లల బాధ్యత నాది పో బిడ్డ అన్నా.
7 గోళాల ముఖాన ఒక్కసారి కాళికాదేవి చేయి చూస్తే 7 గోళాలకు అటువంటి రంధ్రాలు వేయిన కాడ రుణ మండోదర్లై నీళ్లు పోతా బయటికి పోనిత్తలేవు. కాళికాదేవి ఒక్కసారి బావి మొఖాన చేయి చూసి గోలె మొఖాన చేయి చూస్తే 7 గోళాల వెంట నీళ్లు పోసింది. తోమిన బోళ్ళు కడిగినట్టు చేసినది. ఈ పిల్లగాళ్లకు ముళ్ళు గుచ్చుక పోయిన ఎప్పటోళ్ళ చేతులు ఉండాలని వాళ్ళ మీద ఒక్కసారి ఎడమ చేయి తిప్పానమ్మా. మా నీరావైనా మళ్ళా సన్నమైనా పిల్లలన్నా మళ్ళా నిద్రపోయిన సన్నం లేచి కూర్చున్నట్టలకు గోలారంటే నీళ్ళే ఉన్నాయి. ఆ తోమిన బోళ్ళని కడిగినట్టే ఉన్నాయి. మమ్మల్ని ఏ దేవత కాపాడే, తల్లి కాపాడే, మా ఏడ్చేసి అడ్డం పడిపోతేవాని ఆ బోళ్ళు పట్టుకొని ఇంటికి చేరవచ్చింది కాదు నాకు. రోజు పొద్దుగాల పొలగాళ్ళతో ఉడిపిస్తుంది, సల్లిస్తుంది, బట్టలు వెండుతుంది, బాసనలు తోమిస్తుంది, అది గోస ఉత్తుకుంటుంది, అన్నం పెడతలేదు కుమ్మరి పోస అని. పెట్టని పేరు నాకెందుకు రావాలని అరసోడు బియ్యం, అరసోడు మెరుగలు, అరసేరు ఉసుకే కలిపి 3 తీర్ల మిత్తి కూడా అండింది కాదు రావా. పిల్లగాళ్ళకి అన్నం పెట్టబట్టే ఓ అమ్మా తినురు బిడ్డ అని అన్నం పెట్టింది. బుక్క కలిపి నోట్లో పెడితే దవడ ఆడతలేదు. మరి ఉసుకే ఉన్న మెరుగలు కలిసి ఉండే ఈ అన్నం తింటే మా పానం పోతుందో ఏమో అని ఆ పిల్లగాళ్ళ అన్నం కొంట పెంట విన వారేసిండు. ఎల్లక్కని మల్లక్కని పిలిచి పోరగాళ్ళు నాకు అన్నం పెడితే పెంట విన వారేసిళ్ళు. మరి రాజును పెళ్లి చేసుకొని కుమ్మరి అన్నం పెడతలేదు, ఉడిపిస్తుంది, సల్లిస్తుంది, పాసి పని చేయిస్తుంది, అందరు అంటాను యోగిస్తా మంచి ఉడకన్నం పెడితే ఇగో పెంటల వారేసి మనసు ఇస్తాను. అట్లా భజనం పాలు చేస్తుంది కాదు నాకు. కుమ్మ మరి అటువంటి ఆ రాజుకు 7 దొడ్ల ఆవుల మంద గోగుల మంద ఉన్నది. ఉంటే ఆ జీతగాళ్ళందరి బంద్ చేసింది. ఓ జీతగాళ్ళు మీరు అందరు బంధు,
ఓ ఎందుకు
అయ్యో ఎందుకయ్యో?
ఎందుకు అంటే సంసారం ఎలా దారా
అయితే మేము ఉంచినే కొడుతుంది నీ సంసారం అంతా.
అంతా పడవదా? మనిషికి ఎంత జీతం, ఎంత లేదన్నా 1,50,000 సంవత్సరానికి.
2 లక్షలు.
ఎందుకంటే మా సంసారం వెళ్ళద్దా బిడ్డ, మీరందరు జీతం బంద్గా మళ్ళారు.
బందే.
ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరదేవి, బిడ్డో జీతగాళ్ళందరూ బంద్ అయ్యారు. మీరు ఆవుల కాసుక రావాలి, గోగుల కాసుక రావాలని ఆవుల కాడికి తోలుతాను కాదు నా మూడేళ్ల నాడి ముక్కిపోయిన అటువంటి తల్లు చూసిన సద్దులు కట్టింది. అక్కడ తినిపోరు బిడ్డను సాగదోలేంది.
సద్దులు కట్టి ఎల్లగొట్టే వరకు ఆ బిడ్డ సువర్ణ సుందరీ దేవేవా ఆవుల దొడ్డి కాడికి వచ్చి అటువంటి గడిగొయ్యలు తీసి ఆవుల ముంగటేసుకున్నారమ్మా. ఓ అమ్మా, వల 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 తేరుకుంట కల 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 కన్నీళ్ళు తీసుకుంటారమ్మా. అవ్వా, నువ్వు మమ్మల్ని ఎందుకు అన్నావు? కని భూమి మీద వేసి మాకీ కష్టం వచ్చిందా? ఇప్పుడు నువ్వు ఉంటే మాకీ కష్టం ఉండపోవునే అవ్వా అని ఆ ఆవుల కొట్టుకొని వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు,
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు.
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
మా త్యాగ గనులారా మర్చిపోము మేము,
మగగనులారా మర్చిపోము మేము,
మా త్యాగ గనులారా మర్చిపోము మేము.
మగగనులారా మర్చిపోము మేము.
గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం,
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
పొద్దు పడుపుల్లో మీ రూపు చూసుకుంటాం,
పొద్దు పొడుపులోని రూపు చూసుకుంటాం,
కన్నీళ్లకు బదులు కథలెన్నో చెప్పుకుంటాం,
కన్నీళ్లకు బదులు కథలెన్నో చెప్పుకుంటాము,
కన్నీళ్లకు బదులు కథలెన్నో చెప్పుకుంటాం,
కన్నీళ్లకు బదులు కథలెన్నో చెప్పుకుంటాము.
పుస్తకాలల్లో మీ పేర్లు రాసుకుంటాం.
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు.
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా.
నెత్తుటి మడుగుల్లో పిడికిళ్ళు ఎత్తినారా
వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పదాలకు.
భగవంతా. వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు.
వీరులరా వందనం విద్యార్థి అమరుల రావందనం పదాలకు.
బతుకుదామంటే మేము బతకాని చేటోళ్ళు,
బతుకుదామని మేము బతకని చేటోళ్ళు,
బతుకుదామంటే మమ్ముల బతకాని చేటోళ్ళు,
బతుకుదామని మమ్ముల బతకని చేటోళ్ళు.
బతకాని చేటోళ్ళు మా కల్లా లేకపాయే.
వీరుల రావందనం విద్యార్థి అమరుల రావందనం పదాలకు.
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి గలవట్టే,
గలవట్టే కిందని గలవట్టే,
ఆవులను కొట్టుకొని అడవికంతా వస్తారమ్మా.
అవులను కొట్టుకొని అవిలతోతరమ్మ.
అడవేమో కన్న తల్లి, గుట్టలేమో కన్న తండ్రి.
వీరుల రావందనం విద్యార్థి అమరుల రావందనం పదాలకు.
అక్కయ్యల్లన్ను చూడు సువర్ణదేవి సుందరిదేవి ఆవుల కొట్టుకొని అడవికి వచ్చి అడవిలోన వదిలిపెడితే చెట్టు చెట్టుకు బండ బండకు ఎక్కడ ఆవులు అక్కడ మేస్తా అంటే మిట్ట మధ్యాహ్నం ఎల్లాకడల్ల పొద్దుకు ఓ చెల్లే సుందరదేవి, మనం ఇంటికాడికి వెళ్ళి రావంగా మన చిన్నమ్మ పోసాని మనకు పగడు సర్ది కట్టింది. ఈ సర్ది జాలు సెలవుల కాడికి పోయి మనం ఈ సర్ది తిందామని ఇద్దరక్క ఎల్లళ్ళు పగడు సర్ది పట్టుకొని జాలు సెలవుల కాడికి వచ్చి కాలు చేతులు ముఖం అర్పణ పెట్టుకొని సర్దిప్పుకొని సర్ది తిందామని ఏనాడు సర్ది తువ్వాల కొంగుకున్న సర్ది ఏనాడు ఇప్పిండ్రో చిన్నమ్మ పోసాని మాకు పగడు సద్దారి ఆవు పెండ సద్దిల కట్టినవా, ఆ సద్దిప్పి చూసే వరకు ఆగు అటువంటి ముక్కిపేర తవుడు కుడుములు కనబడుతన్నయే అవ్వా. ముక్కిపేర తవుడు కుడుములు జివుక జివుక కనబడుతన్నాయి. చన్నశై పెట్టబోతే బంకలు సాగుతున్నాయమ్మా. అయ్యో మాపుడిగా పాడువాడా మా ఏమి రాతలాయే, రాత రాసిన బ్రహ్మదేవుడా ఏము రాత ఎత్త రాతివి,
వీరుల రావందనం విద్యార్థి అమరుల రావందనం పదాలకు.
అవ్వరావే కన్న తల్లి ఎందుకని కన్నవవ్వా,
అమరుల తల్లి ఎందుకని అన్నవమ్మా,
నీకెరడు పాడువాడా గంగొడ్డు రిండానవ్వా,
నీకలు బలువాడ గంగొడ్డు రెండవమ్మా.
మమ్మల్ని ఎందుకు కన్నవవ్వా అని ఇద్దరు ఎల్లళ్ళు ఆ ముక్కిపోయిన సౌడు అటువంటి కుడువులు వేసి సర్ది కడితే అల్ల చెయ్యి పెట్టబోతే బంకలు సాగుతున్నాయి,
లుకలుక పురుగులు.
లుక్క లుక్క పురుగులు మెసులుతున్నాయి. మేము ఇవి ఎట్లా తిందు అని అగో ఇద్దరు అక్క ఎల్లళ్ళు అల్లకెళ్ళి తీసి కింద వారేసిర్రే అవ్వా. మా పుట్టుక పాడబడని ఓ ఓ అని ఉర్ర సాగుతాను ఇద్దరు అక్క ఎల్లళ్ళు.
తల్లికి సంతానం ఇచ్చిన దేవత మమ్మల్ని ఎందుకు ఇచ్చినావు, మా తల్లి గర్భాన్ని ఎందుకు కోడిగట్టినావు, మమ్మల్ని ఇట్లా ఎందుకు కోస వచ్చుకుంటాను అని ఆది చేసిన పిమ్మట ఇక గోరెడు ఊపి తీసింది, అడవిలో కొట్టిందమ్మా.
వాళ్ళు
చెట్టు పుట్టు అంటే ముందోస చెట్టు పుట్టనే రావోరా, ముందోస చెట్టు పుట్టనే రావోరా. ఆవిడ కొట్టుకొని పోతుంటే దోశ చెట్లు అడ్డం అయితే ఉన్నాయి. ఆ దోసకాయలు తెంపుకుంటారు, తింటారు కడుపు నిండా. అట్లా ఓ రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అట్లా బతుకుతా అంటే 41 రోజు అయినా కానీ పోరగాళ్ళు గిత్తరవుతాం ఇలా తట్టు ఉంటారు. కానీ మరి పిల్లల పానం పోతలేదు. మరి పొల్లగాన్ని ఎట్లా చావాలి, ఏటో మరి ఏటో ఏం తింటారో బిడ్డ. కోయిల సుందరి అక్కల తోడి ఆవుల కాడి బొమ్మన్నారు. ఆ బిడ్డ కోయిల సుందరిది కూడా తీసుకుని ఆవుల కాడి వస్తే ఓ అక్కలు తట్టలేరు కాదే, వాళ్ళు దోశ చెట్ల కాడి పోయి దోసకాయలు తెంపుకొని తింటాళ్ళు. వాళ్ళ పానం ఎందుకు పోతుంది? ఓ బిడ్డ ఏం బాధపడక, ఇయ్యాల కాకుండా రేపు చంపుతా, రేపు కాకుండా ఎల్లుండి చంపుతా, ఈ సంసారం అంతా నీదే చేస్తా, నువ్వు బాధపడక బిడ్డని తల్లి. అటువంటిది పిల్లలు ఎట్లా చంపాలి ఎట్లా చంపాలి అలక్షణ పర ఇదంతా. మరి ఆ దోసకాయలు తినుకుంటా ఆవులు కాసుకుంటా గోగులు కాసుకుంటా ఈ పిల్లలు ఈడ ఉన్నారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఎవరయ్యా మణిగొండ నగరం వేలే మణిగొండ రాజు అతని భార్య మమతరా అని. మరి అటువంటి భార్య భర్తలు సంతానం లేకుంటే సురాజు దేవతలు పూజ చేసినా భగవంతుడు సంతానం ఇయ్యలే. రాంగ పులిదొన కనబడితే ఆ పులి పిల్లలు చూసి, ఓరి భగవంతా నీవు ఈయన మన్ను వయ్య దుమ్ము వయ్య మాకు మనసుల సంతానం ఇచ్చిన ఈ పులి పిల్లలన్న ఓడిగట్టపోతివి రాని ఆ పులి పిల్లలు తీసుకొని ఎదవి నేసుకున్నారట. ఎదవి నేసుకున్నాడు వాళ్ళు భక్తి ఏందో చూస్తానని భగవంతుడు గోరెడు ఊపి తీసిండు. వాళ్ళ మీద కొట్టి వాళ్ళకి సంతానం ఇచ్చాడు కాదు నావో. ఆ పులి పిల్లలు కూడా పానం తీయకుంటే వాళ్ళకు అటువంటి మాత్రం కానీ ఆ ఇంటికి వచ్చారు. నవమాసాల ఇండియాకు వాళ్ళ గర్భాన పులిపిల్ల జన్మించింది. కొడుకు పేరు పులిరాజు అని పేరు పెట్టుకున్నారు కాదు నావా.
ఒక బోను కట్టి బోను లోపల ఆ పులి పిల్లని పెట్టి రోజుకు రోజు పాలు వస్తాను, పాలు కాకుంటే మదమాంసం తెచ్చేస్తాను. ఇంతో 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 జంతురాలైంది ఆ పులి. రోజు తల్లిదండ్రి రాదు, ఆ మనగుండ వారాదు మమత రాని ఆ మదమాంసం తీసుకొచ్చి ఆ బోన్లు ఎత్తే మదమాంసం తింటా అంటే ఆ భగవంతుడు కళ్ళు దోసి పులికి మనసుకి వచ్చినట్టు మాటలు రావనని గోరుడు ఊపిరి కొట్టిండట. పులి గాండ్రు గాండ్రు మనకి గాతలు పెట్టే పులి అన్నది ఆ మదమాంసం వేసేటప్పుడు అవ్వ మనవులు ఏమో సప్పుడైతుంది ఏందో అన్నది. అయ్యో మా కొడుకు పులి మనుషులు మాట్లాడుతాడు కొడుక, నువ్వు పులిరాజు అని పేరు పెట్టినవురా, నిన్ను బోను కట్టి బోన్లు వేసినావు, రోజు మదమాంసం ఎత్తాను కొడుక, మరి నువ్వు మనిషి అయితే నిన్ను గిట్ల బోన్లు వేయపోదు బిడ్డ, అక్కడ పెళ్ళి ఆ ఊళ్ళే నీకన్నా వెనక చిరు పుట్టిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతానే ఉన్నారు. పెళ్ళిళ్ళు అవుతానంటే అవ్వ నాకు కావాలా పెళ్ళి అంటాడు. అవ్వ నాకు కావాలా పెళ్ళి అంటే కొడుక నువ్వు మనిషి వాటి పట్టి నీకు పెళ్లి చేస్తావారా, నువ్వు పులివా నీకు ఎట్లా పెళ్లి చేస్తావు అంటే ఈ బోను అలగొట్టుకొని వచ్చి నిన్ను మింగుతా, నాయనని మింగుతా, ఊళ్ళో మింగుతా, నాకు పెళ్లి అయ్యి అంటది గా పులి రాజు.